ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా WhatsApp గ్రూప్లో మరియు Telegram ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. దేశంలో కీలక నిర్ణయం తీసుకోబడింది. నేటి నుండి 4 బ్యాంకులు అదృశ్యం కానున్నాయి. ఆ బ్యాంకులకు సంబంధించిన సమాచారం ఇదిగో. కొత్త సంవత్సరం తొలిరోజు నుంచి ఆర్బీఐ కీలక నిర్ణయం తీసుకుంది. ఆర్బీఐ తీసుకున్న నిర్ణయం గురించిన సమాచారం. దేశంలోని సెంట్రల్ బ్యాంక్ అయిన Reserve Bank of India 4 సహకార బ్యాంకుల లైసెన్స్ను రద్దు చేసింది. ఈ బ్యాంకుల్లో మీకు ఖాతా ఉందో లేదో చూసుకోండి. నష్టపోయిన పీపుల్స్ కోఆపరేటివ్ బ్యాంక్ లైసెన్స్ను ఆర్బీఐ రద్దు చేసింది. ఇది నాన్ బ్యాంకింగ్ సంస్థగా గుర్తింపు పొందింది. ఇక మీదట అది ఎలాంటి బ్యాంకింగ్ వ్యాపారాన్ని నిర్వహించదు. బోటెడ్ పీపుల్స్ కోఆపరేటివ్ ఎలాంటి డిపాజిట్లను అంగీకరించదు. క్లెయిమ్ చేయని డిపాజిట్లు మరియు చెల్లించని డిపాజిట్లను ఇప్పుడు సభ్యులు కానివారు చెల్లించవచ్చు. ఆదర్శ్ మహిళా నగరి సహకారి బ్యాంక్ లైసెన్స్ను కూడా ఆర్బీఐ రద్దు చేసింది. ఇది ఇకపై ఎలాంటి బ్యాంకింగ్ లావాదేవీలు చేయదు. బ్యాంక్ లిక్విడేషన్ ప్రక్రియకు సంబంధించి మహారాష్ట్రలోని కోఆపరేటివ్ సొసైటీల కమిషనర్ మరియు రిజిస్ట్రార్కు ఆర్బీఐ ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మూలధన కొరత కారణంగా ఆదర్శ్ మహిళా నగరి సహకారి బ్యాంక్ లైసెన్స్ను రద్దు చేసినట్లు ఆర్బీఐ తెలిపింది. ఇలాగే కొనసాగితే ఖాతాదారులకు ఇబ్బందులు తప్పవని ఆర్బీఐ పేర్కొంది. ఖాతాదారులకు బ్యాంకు రీయింబర్స్మెంట్ సరిపోదని, ప్రజా ప్రయోజనాలను దెబ్బతీసే అవకాశం ఉందని ఆర్బీఐ వెల్లడించింది. అయితే ఖాతాదారులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవని బ్యాంకు హామీ ఇచ్చింది. డీసీజీసీ పథకం కింద బ్యాంకు ఖాతాదారులు గరిష్టంగా 5 లక్షల రూపాయలు పొందుతారు. ఈ బీమా పథకం కింద బ్యాంకు దివాళా తీస్తే ఖాతాదారుడికి గరిష్టంగా 5 లక్షల రూపాయలు అందుతాయి. అంటే బ్యాంకులో రూ. 5 లక్షల వరకు నిధులు ఉన్నవారు పూర్తి మొత్తాన్ని పొందుతారు. దీంతో పాటు Faiz Mercantile Cooperative Bank, Musiri Urban Cooperative Bank లైసెన్స్లను RBI రద్దు చేసింది.